హలో హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. డోన్కి వచ్చినాను అనమాట పెళ్లికి, సోంపురానికి. ఇక్కడ మా తాత, పెళ్లి కొడుకు తాత అనమాట. నాయన, అమ్మ నాయన. ఆ? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేసుకోండి. వీడియో లాస్ట్ వరకు చూడండి, బాగుంటుంది. డోన్ నుంచి సోంపురం 7 కిలోమీటర్లు ఉంటుంది. గుర్తుందా? రోజు ముహూర్తం అనమాట. రేపు తలవాలు. గుంటకల్లుకు వెళ్ళాలి మేము పెళ్లికి. ఇక్కడ మా పిన్ని అంతా రెడీ చేసేసింది పూజ గది. మా మరిదిది అనమాట పెళ్లి. మా మామ తమ్ముడు కొడుకు, మా అక్క పెళ్లి కొడుకు పిన్ని అక్క. హైదరాబాద్. పెళ్లి పందిరి ఇలా ఉంది. నైట్ అంతా ఈ పూలన్నీ కుట్టినాం మేము. ఇవి పెళ్లి పందిరికి వేసినాము, ఇంకా పైన అన్ని వేసినాము. నైట్ అంతా 12 వరకు పూలు కుట్టేదే ఉంది. మేము గుంటకల్లుకి వెళ్ళాలి, గుంటకల్లులో పెళ్లి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేసుకోండి, మంచి కామెంట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, బాయ్ చెప్తా.